Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రానున్న కొత్త సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తామని చెప్పి మన నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు, IT శాఖ మంత్రివర్యులు. ఈ నేపథ్యంలోనే ఏహెచ్ఏ నోటిఫికేషన్ కూడా తీసే ఛాన్స్ అయితే ఉన్నట్లు అందినటువంటి సమాచారము. కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్నవాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఓకేనా, మోర్ దెన్ టెస్ట్ సిరీస్ అనేటటువంటివి రాస్తూ ఉండండి. మేము పెట్టేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏపీపీఎస్సీ రూపొందించిన సిలబస్ ప్రకారంగానే ఉన్నాయండి. ఒక ప్లేలిస్ట్ కూడా చేస్తున్నాము, ప్రతి ఒక్క వీడియోలో తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అనిమల్ హస్బెండరీ అనేటటువంటి వీడియోస్ చేస్తూ దాదాపు నూట డెబ్బై నూట ఎనభై పైచిలుకు వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పార్ట్ బికి సంబంధించి almost all ninety percent important bits అన్నీ single line bits, cut short bits అనేవి డిస్కషన్ చేస్తున్నామండి. ఓకేనా, పార్ట్ ఏకి సంబంధించి important bits Indian history quick revision అనేటటువంటి నేమ్స్తో సింగిల్ లైన్ బిట్స్ అయితే మీ అందరి కోసం అవైలబిలిటీ అయితే చేస్తున్నాము. కాబట్టి ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇవి చూడండి ఒకసారి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి.
రైట్ ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్దాం. ఇంకా పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ప్రకారం భారతదేశంలో విద్యాభివృద్ధికి కేటాయించినటువంటి మొత్తం ఎంత రూపాయలు ఖర్చు కేటాయించారంటే టోటల్ అక్షరాల ఒక లక్ష రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం ద్వారా మన భారతదేశంలో విద్యాభివృద్ధికి కేటాయించిన మొత్తం రూపాయలు లక్ష రూపాయలు. విద్యపై కేటాయించిన బడ్జెట్ను ఆంగ్ల విద్యపై ఖర్చు పెట్టాలని సూచించినటువంటి కమిషనే మెకాలే కమిషన్. మెకాలే విద్యా సంస్కరణలకు గల పేరే Macaulay minutes. Very very important bits అండి. మెకాలే సూచన మేరకు భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ విలియం బెంటింక్. ఎవరండి? విలియం బెంటింక్. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టినటువంటి సంవత్సరము పద్దెనిమిది వందల ముప్పై ఐదు. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్. భారతదేశంలో తొలి మెడికల్ కాలేజీని స్థాపించిన వాడు విలియం బెంటింక్ అండి. ఎక్కడుందంటే కలకత్తాలో ఉంది. ఓకే, కలకత్తాలో తొలి మెడికల్ కాలేజీ స్థాపించబడినటువంటి సంవత్సరము పద్దెనిమిది వందల ముప్పై ఐదు, ఎయిటీన్ థర్టీ ఫైవ్లోనే. ఓకే, సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించిన మొఘల్ చక్రవర్తులు The great Akbar, Aurangzeb, Alamgir రహమతుల్లాహి అలీ వీరు. సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించినటువంటి ఆంగ్ల గవర్నర్ జనరల్స్ కారన్ వాలీస్ మరియు వెల్లస్లీ మహానుభావులు. సతీ సహగమనం అంటే తెలుసు కదండి, తన యొక్క భర్త చితిలోనే బతికి ఉన్నటువంటి తన భార్య దూకి తనను తాను కాల్చుకొని చచ్చిపోవడాన్నే సతీ సహగమనం అంటారు. దాన్ని నిర్మూలించారు. అదే తెలుగువారికి సంబంధించి రాజా రామ్మోహన్ రాయ్ వారు, ఇటువంటి వ్యక్తులు దాన్ని నిషేధించడం జరిగింది, సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఓకే, ఆంగ్లేయుల్లో వచ్చేసి కారన్ వార వాలీస్, వెల్లస్లీ, మొఘల్ చక్రవర్తుల్లో వచ్చేసి అక్బర్, ఔరంగజేబ్. సతీ సహగమనాన్ని నిర్మూలించినటువంటి గవర్నర్ జనరల్ ఎవరే అంటే మహానుభావుడు విలియం బెంటింక్ అండి. ఓకేనా? భారతదేశంలో తొలి మెడికల్ కాలేజీని స్థాపించింది కూడా విలియం బెంటింకే. భారతదేశంలో ఆంగ్ల విద్య సంబంధించిన ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరి సూచన మేరకు అంటే మెకాలే సూచన మేరకు, కానీ ప్రవేశపెట్టింది మాత్రము విలియం బెంటింకే. Right, next bit, William Bentinck సతీ సహగమనాన్ని నిర్మూలించిన సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో పూర్తిగా నిషేధించారు. ఓకేనా? బొంబాయి, మద్రాసు రాష్ట్రాల సతీ సహగమన నిషేధ చట్టం అమల్లోకి వచ్చినటువంటి సంవత్సరము పద్దెనిమిది వందల ముప్పై అండి. విలియం బెంటింక్ సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి సహకరించిన భారతీయ మేధావి ఎవరయ్యా అంటే the great Rajaram Mohan Roy అండి. బెంగాల్ గవర్నర్ జనరల్ హోదాలో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చినటువంటి చట్టము పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం, eighteen thirty three charter act. Seventeen seventy three పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం తొలి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా ఎవరయ్యా అంటే the great William Bentinck అండి. ఓకేనా? ఒరిస్సా మధ్య పరగణాలలోని దారి దోపిడీ దొంగలను గల పేరు చేసి దగ్గులు అనేవారు. ఈ దగ్గులు అంటే అర్థం వచ్చేసి మోసగాళ్ళండి. ఓకేనా? కాళీమాత భక్తులైనటువంటి దగ్గులను అణచివేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరయ్యా అంటే విలియం బెంటింకే. దగ్గులను అణచివేయడానికి విలియం బెంటింక్ చే నియమించబడినటువంటి సైన్యాధికారి ఎవరయ్యా అంటే విలియం స్లీమన్. వడయార్ వంశస్థుల నుండి మైసూర్ బాధ్యతలను స్వీకరించిన వాడే విలియం బెంటింక్ అండి. రైట్, నెక్స్ట్, మైసూర్ బాధ్యతలను తిరిగి వడయార్ వంశస్థులకు అప్పగించిన viceroy Lord Ripon eighteen eighty వన్లో. విలియం బెంటింక్ ఆక్రమించిన భారతీయ రాజ్యాలు కూర్గు, కచార్, వైజయంతియా అనేటటువంటి మూడు ప్రాంతాలు సారీ మూడు రాజ్యాలు అయితే ఆక్రమించాడు విలియం బెంటింక్ భారతీయ రాజ్యాలను. కాఫీ పంటకు ప్రసిద్ధి చెందిన ప్రాంతము కూర్గు, కర్ణాటకలో ఉన్నది. సిక్కు పాలకుడు రంజిత్ సింగ్తో బెంటింక్ చర్చలు జరిపినటువంటి ప్రాంతము రూపార్ ప్రాంతం అండి, ఎయిటీన్ థర్టీ టూలో. ఓకే, మొదటి ఆఫ్ఘన్ యుద్ధం జరిగినటువంటి కాలము క్రీస్తు శకం eighteen thirty eight to eighteen forty two, right. మొదటి ఆఫ్ఘన్ యుద్ధం చేసి ఓటమి చెందినటువంటి గవర్నర్ జనరల్ అక్లాండ్, రైట్. మొదటి ఆఫ్ఘన్ యుద్ధంలో ఓటమి కారణంగా రాజీనామా చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరయ్యా అంటే అక్లాండ్ అండి. సింధు ప్రాంతాన్ని ఆక్రమించిన గవర్నర్ జనరల్ ఎలింబరో. ఎవరు? ఎలింబరో. సింధు ప్రాంతాన్ని ఆక్రమించడానికి ఎలింబరో పంపినటువంటి సైన్యాధికారి చార్లెస్ నేపియర్. ఓకే, మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధం జరిగినటువంటి కాలము క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఐదు నుంచి నలభై ఆరు. ఓకే, మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధం చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరయ్యా అంటే హార్డింజ్. మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధంలో విజయం సాధించి హార్డింజ్ చేసుకున్నటువంటి సంధి లాహోర్ సంధి. లాహోర్ సంధి ద్వారా హార్డింజ్ పొందినటువంటి ప్రాంతమే కాశ్మీర్ ప్రాంతం. ఓకేనా, రైట్. నెక్స్ట్ డల్హౌసీ గురించి మనం కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. ఓకే, అతి చిన్న వయస్సులోనే అంటే ముప్పై ఐదు సంవత్సరాల వయస్సులోనే గవర్నర్ జనరల్ పదవిని చేపట్టినటువంటి వాడు డల్హౌసీ. తన రాజ్య విస్తరణ విధానాల ద్వారా పద్దెనిమిది వందల యాభై ఏడు ఎయిటీన్ సెవెన్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏదైతే మొదటి స్వాతంత్ర సంగ్రామం అంటే సిపాయిల తిరుగుబాటు జరిగిందో దానికి కారణమైనటువంటి గవర్నర్ జనరల్, తిరుగుబాటు కారణమైన గవర్నర్ జనరల్ డల్హౌసీయే. డల్హౌసీ అనుసరించిన రాజ్య విస్తరణ విధానాలు కర్ణాటక, తంజావూరు, సూరత్ పాలకులకు ఇవ్వవలసిన బిరుదులను, భరణాలను రద్దు చేసేశాడు. ఆఖరి పీష్వా రెండవ బాజీరావు దత్తకుమారుడైనటువంటి నానాసాహెబ్కు చెల్లించాల్సినటువంటి ఎనిమిది లక్షల భరణాన్ని రద్దు చేసేశాడు. సైన్య సహకార విధానం క్రింద హైదరాబాద్ చెల్లించవలసిన బకాయిలకు గాను బీరార్, రాయచూర్ దోఆబ్లను ఆక్రమించాడు. ఓకేనా, ఈ విధంగా ఎయిటీన్ ఫార్టీ నైన్లో రెండో సిక్కు యుద్ధం ద్వారా కూడా ఏదో ఒక ప్రాంతాన్ని ఆక్రమించాడు లేదా తీసుకొని ఉంటాడు. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఎన్ని విధమైనప్పుడు కూడా నెక్స్ట్ సెషన్లో డల్హౌసీకి సంబంధించి మరిన్ని ఏమైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే అవి డిస్కస్ చేద్దాం. ఈ సెషన్లో డల్హౌసీకి సంబంధించి ప్రధానంగా చార్టర్ యాక్ట్ సంబంధించి మన భారతదేశంలో ఉన్న మొట్టమొదటి మెడికల్ కాలేజ్ ఎక్కడుంది, దాన్ని ఎవరు స్థాపించారు, ఇంగ్లీష్ ఏ విధంగా మన భారతదేశంలోకి వచ్చింది, ఎవరి సూచనల మేరకు వచ్చింది, ఎవరు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, ఎవరు తీసుకొచ్చారు, విలియం బెంటింక్, మెకాలే. ఈ విధంగా మొట్టమొదటిసారిగా మన eighteen thirty eighteen thirteen charter act ద్వారా మన భారతదేశంలో విద్య కొరకు, విద్యాభివృద్ధి కొరకు ఎంత రూపాయలు ఎన్ని రూపాయలు బ్రిటిష్ వారు ఖర్చు చేశారంటే ఒక అక్షరాల ఒక లక్ష రూపాయలు కేటాయించారు. ఆ లక్ష రూపాయలు కూడా కేవలం ఆంగ్ల విద్యపైనే ఖర్చు పెట్టాలని చెప్పిన వారు మెకాలే. ఓకేనా? ఈ విధంగా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కషన్ చేశాము. మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో మరొక సెషన్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much అండి. We will meet next video more than important bits. Thank you.